Hi viewers, సిద్ధం సభలు నాకు తెలిసి ఈరోజు లాస్ట్ది సిద్ధం సభ ఎక్కడ ప్రకాశం జిల్లా మేదరమెట్ల దగ్గర. అయితే మా జర్నలిస్ట్ మిత్రులు సిఎల్ఎన్ రాజు ఆయన ఒక పోస్ట్ పెట్టారు, సిద్ధం సభలకి మీడియాకు అనుమతి లేదన్నారేంటి ఈరోజు అని. నేను షాక్, ఇదేంటబ్బా అని. తీరా దానికి సంబంధించి చూస్తే మొత్తం గ్రీన్ మ్యాట్. గ్రీన్ మ్యాట్ అసలు ఎప్పుడు వేస్తారు? సెట్టింగ్లు గ్రాఫిక్స్ కోసం వేస్తారు. అది బాహుబలి సినిమా అటువంటిది చూశారు కదా, బాబా ఏముంది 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 అని ఆ తర్వాత వదిలేరనమాట. ఇదిగో మొత్తం విఎఫ్ఎక్సే బాబు, మొత్తం గ్రాఫిక్సే, మొత్తం గ్రీన్ మ్యాట్. ఈ సిద్ధం సభలు కూడా మొత్తం గ్రీన్ మ్యాట్ వేస్తే ఇదిగో అసలు విషయం ఏంటంటే మీడియాని ఎందుకు రానివ్వట్లేదు, అసలు గ్రీన్ మ్యాట్లు ఎందుకు వేసారు ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి సభలకి జనాలు తక్కువ వస్తూ ఉన్నారు, ఒకళ్ళు వచ్చినా వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు చివరి సభ కాబట్టి టీడీపీ బీజేపీ జనసేన కలిసి ఉన్నారు కాబట్టి ఇంకా జగన్ వైపు ఎవరు చూస్తారంటే అంత అనుకుంటున్నారు. ఈ మూమెంట్లో ఈ గ్రీన్ మ్యాట్ల ద్వారా గ్రాఫిక్స్లో జగన్ కానీ లైవ్ ఇస్తున్నట్టుగా ఉండేది, కానీ లైవ్ కాదు అది, ముందే మాట్లాడింది తీసుకొచ్చి లైవ్ అని చెప్పిస్తూ ఉంటారు. అలా ఇక్కడ కూడా లైవ్ అన్నట్టు కాకుండా ముందే విజువల్స్ అవన్నీ తీసి అండ్ ముందే వీడియో మొత్తం షూట్ చేసి దానిని వాళ్ళ యొక్క ఆస్థాన ఛానల్ ఉంది కదా, జగన్ ఛానల్ కాదు అది, ఎవరిదో సాక్షి ఛానల్. జగన్ గారు చెప్పేది అదే, నాకు ఛానల్ లేదో పత్రికలు అంటూ ఉంటాడు కదా, మరి సాక్షి ఎవరితో మరి ఎవరికి తెలియదు మరి. సో ఆ సాక్షి ఛానల్లో మొత్తం ఇంకా జనాన్ని పెట్టేసి కుప్పల కుప్పలు గ్రాఫిక్స్లో పెడతారా, విజువల్స్ మరి ఎలా పెడతారంటే వాళ్ళ ఇష్టం లేండి. అలా మొత్తం జనాలు అసలు కిక్కిరిసిపోయినట్టుగా ఆ విజువల్స్ పెట్టించేసి రేపు పేపర్లో ఈరోజు టీవీలో ఇస్తారనమాట. సో అది విషయం. చివరికి ఇక్కడ కూడా సెట్టింగ్లు, ఇక్కడ కూడా గ్రాఫిక్స్లు. మరలా ఈయన చెప్తా ఉంటాడు 175కి 175 అట. సో ఇప్పటికి నేను అంటున్నాను, సక్రమంగా ఒక్క పని అన్న ఇల్లు చేశారు. చివరికి సభలో వాటికి సంబంధించి కూడా సెట్టింగ్లు గ్రాఫిక్స్లు అంటే ఏంటి అసలు? పండగలప్పుడు సెట్టింగ్లు, ప్రాజెక్టులప్పుడు సెట్టింగ్లు, ఇప్పుడు సెట్టింగ్లు. దండం స్వామి అసలు ఈయన ఇంకా అభిమానించే వాళ్ళకి.